డీజేల నిషేధంపై శాంతియుత ర్యాలీ చేపట్టిన డీజే యాజమాన్లు కోదాడ హుజూర్ నగర్ పాలన నియోజకవర్గంలో ఉన్న డీజే యాజమానులు యూనియన్ సభ్యులు మూడు వందల మందితో కోదాడ పట్టణం నిరసన ర్యాలీ చేపట్టారు సందర్భంగా కోదాడ డివిజన్ అధ్యక్షుడు లింగస్వామి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో డీజేలు నిషేధించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు దీంతో దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే డీజిల్ను నిషేధించాలని తీవ్రంగా ఖండిస్తూ కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ పద్మావతి రెడ్డిని నినతిపత్రం అందజేయడానికి వెళ్తుండగా కోదాడ పోలీసులు అడ్డుకోవడం చాలా బాధాకరమని అన్నారు డీజిల్ నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని తమ పొట్టకూటు కోసం పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెళ్ళి డీజెల్ను పెట్టుకోవాల్సిన పరిస్థితి నెరవొలేదని తెలంగాణ రాష్ట్ర సాధనలో తమ డీజల్తో ఆటపాటలతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యపరిచామని ఈ సందర్భంగా గుర్తు చేశారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమను గుర్తించి డీజిల్ నిషేధం వెంటనే ఎత్తివేయాలని కోరే కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వేణు ఓంశీను ఉపాధ్యక్షులు వజీర్ కోసాద్గారి బంగారు తులస కార్యదర్శి పండు మరియు మూడు వందల మంది డీజే యూనియన్ సభ్యులు పాల్గొన్నారు కూడా పర్మిషన్ ఇవ్వకుండా మేము గ్యాదర్ అయితే మేమందరం ఒక కాడికి మా బాధలు చెప్పుకుందాం అమ్మవారికి అయ్యవారికి అని చెప్పి మా బాధలు మేము గవర్నమెంట్కి మా సాధక బాధలు చెప్పుకుందాం అంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా మమ్మల్ని తరిమి తరిమి కొడుతున్నారు ఇదేనా ప్రత్యేక తెలంగాణ వాదనలో మనం ఆశించింది ఇదేనా మనం మన తెలంగాణ రాష్ట్రం కోసం మనం చేసిన పోరాట ఫలితం పోరాట ఫలితం ఏంది రేవంత్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత తెలంగాణ పోరాట యోధులందరికీ నేను అయ్యిత్తా అయ్యుత్తా అని చెప్పిండు ఏమి ఇస్తుండు మా జాగాలు మేము బతుకుతున్నాం మీ గవర్నమెంట్ని ఉద్యోగం అడగలేదు ఉపాధి అడగలేదు లోన్ అడగలేదు లోన్లు తీసుకున్నాడా ఫైనాన్స్ ఫైనాన్సర్ల దగ్గర మేము అప్పులు చేసి భార్య బిడ్డల్ని గవర్నమెంట్ బలో తోలుకొని మేము పది మందికి సర్వీస్ చేస్తున్నాం ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి మంత్రి కూడా ఏ రాష్ట్రమైనా కావచ్చు ఏ దేశ ఏ వ్యవస్థ అయినా కావచ్చు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో డీజేలు బాగుతున్నాయి ఒక్క ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు బాగట్లేదు డీజే వాదనలు ఈరోజు ప్రశ్నిస్తారు

ఐదు సంవత్సరాల నుంచి ఈ డీజే ఫీల్డ్కి వచ్చాము గవర్నమెంట్ కొన్ని ఆంక్షలు తీస్తున్న వల్ల మేము కోదాడ హుజూర్ నగర్ పాలేరు ఈ మూడు నియోజకవర్గాల నుంచి కూడా రెండు వందల కుటుంబాలు ఈ డీజే ఫీల్డ్ మీద ఆధారపడి బతుకుతున్నాము గవర్నమెంట్ మాకు ఎటువంటి పర్మిషన్ లేదని చెప్పి మమ్మల్ని రెండు నెలలుగా ఇబ్బందులకు గురి చేస్తారు తెలంగాణ ఏర్పడక ముందు అందరు కళాకారులు కూడా అన్ని విధాలుగా మమ్మల్ని ఆడుకొని మా మా కార్డుకు వచ్చి మీరు పెట్టాలి ముందుకు మన తెలంగాణ అందరికి మా సౌండ్ ద్వారానే మేము అందరం కూడా తెలియపరిచినాం ఇప్పుడు మా దగ్గరకు వస్తూ ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కూడా మాకు తెలంగాణ వచ్చినా కూడా ఏం న్యాయం జరగలేదు మరి అదే విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ అదే విదికే మా పరిస్థితి మళ్ళా అవుతుంది మొన్న జరిగినటువంటి వినాయక చవితి పండుగలో కొన్ని కొన్ని పర్మిషన్లు మాకు తక్కువ లిమిట్ పెట్టుకుంటాం అన్న చెప్పినా కూడా పర్మిషన్ లేకుండా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది ఇక్కడ అదే విధంగా ఇప్పుడు జరుగుతున్న దుర్గాన కూడా పర్మిషన్ లేదని చెప్పి మామే మన కొన్ని కేసులు బైండర్ కేసులు కూడా ఆల్రెడీ పెట్టారు మేము డీజి ఇట్లా రెండు బాక్సులు పెట్టుకుంటా కూడా పర్మిషన్ లేకుండా మమ్మల్ని మన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఇలా ఇబ్బంది పెడుతుంది మేము ఆంధ్రాకి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడది మన పక్కనే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ పోయి వాళ్ళు మంచి వాళ్ళ ప్రభుత్వాలు అన్ని అక్కడ ప్రోగ్రాం నడుస్తున్నాయి దగ్గర నడిపిస్తారు రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాలకి రాజకీయ నాయకులు అందరూ కూడా ఇక్కడ వాడుకోరు మమ్మల్ని ఈ రోజు ఈ పండగలు మాకు బతుకు తెలుగు లేకుండా చేస్తారు ఈ కోదా తర్వాత డీజే అందరు కూడా ఈరోజు డీజేలకు కనీసం పండగల పబ్బాలకు కూడా బెట దుస్థితి ఏర్పడింది పైన సుప్రీం కోర్టు ఆదేశాలు ఉన్నాయి వాటి వల్ల మేము పెట్టాలంటే పెట్టకపోవడం అనేది పోలీసు వ్యవస్థ మాకు అనటం జరుగుతుంది కాబట్టి దయచేసి మేము తెలంగాణ ఉద్యమం కారణంగా కూడా ఉద్యమాలలో కీలక పాత్ర వహించినము సౌండ్ సిస్టమ్ పెట్టడంలో అన్నిట్లో కూడా మేము ముందుండి పాటలలో కూడా ధూమ్ ధామ్ కార్యక్రమాల్లో అన్ని విధాల కూడా సహాయ సహకారాలు పూర్తిగా ప్రభుత్వానికి తెలంగాణ వచ్చేదాకా పోరాటంలో పాల్గొన్న వ్యక్తులు మేము అలాంటి వ్యక్తులకి ఈ రోజు ఆ ఉద్యమాలలో డీజేల ముందు వాడిన కళాకారులకి ఇలా ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చి డీజేలు పెట్టుకున్న వాళ్ళకి మాకు ఇలా తినడానికి గతి లేని దుస్థితి ఏర్పడదు మాకు కనీసం ఆలోచించకుండా ఈ రోజు పక్క రాష్ట్రాలలో డీజే నడుపుతుంటే పక్కనే అనుకొని పది కిలోమీటర్లు లేదు అక్కడికి పోయి డీజేలు నడవటానికి వాళ్ళు దగ్గరుండి పోలీసు వ్యవస్థ నడుపుతుంటే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో వరకు పర్మిషన్ లేదని చెప్పడం ఎంతవరకు సబు ప్రభుత్వం నిర్ణయించుకోవాలి ఇంతమంది డీజేలు ఒక్కళ్ళు ఇద్దరు కాదండి రెండు వందల కుటుంబాలు అంటే దరిదాపు మూడు నాలుగు వేల మంది దాని మీద డిపెండ్ అయి బతుకుతున్నాం ఆ బతుకు దూరం అంతా కూడా దెబ్బతీసిన వాళ్ళు అయితే కనీసం ఆలోచన లేకుండా ఇవాళ డీజేలు అన్ని కూడా అప్పులు పాలు పెట్టి ఎకరాలు అమ్ముకుని దేసుకొచ్చి కట్టుకొని కట్టుకుంటుంటే కనీసం ఈఎంఐ కట్టడానికి కూడా లేని దుస్థితిలో డీజేలు అన్ని పక్కన పెట్టుకొని ఉండాల్సిన దుస్థితి ఏర్పడింది అందరు బతికి తెలుగు కూడా ఇబ్బందికే ఉంది కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు మా గురించి ఆలోచించి దయచేసి అన్ని రాష్ట్రాల్లో ఎట్లా నడుతుందో మన రాష్ట్రాలు కూడా డీజే పూర్తిగా ఒక తెలంగాణ ఒకటే ఆగింది డీజేల విషయంలో మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా నడుతున్నది దయచేసి అన్ని పండుగలకు కూడా డీజేలు అవకాశం ఇచ్చే విధంగా ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము